తెలియజేస్తూ మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. ఒక రోజు ఉంది, మహిళలకు కూడా ఒక దినం ఉంది అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటువంటి రోజు. ఈ రోజు కోసం మనకంటే ముందు తరం వాళ్ళు ఏళ్ల తరబడి కొట్లాడితే ఈ రోజుకు మనకంటూ ఒక గుర్తింపు వచ్చింది. పద్దెనిమిది వందల యాభై నాలుగులో నలభై ఐదులో పద్దెనిమిది వందల నలభై ఐదులో అమెరికాలో ఒక బట్టల కంపెనీ, ఒక బట్టలు తయారు చేసే కంపెనీలో మేము పనిచేస్తున్నాం, మగవాళ్ళతో సమానంగా పనిచేస్తున్నాం, మాకు కూడా సమానమైన కూలీ ఇవ్వాలని చెప్పేసి మహిళలంతా అక్కడ ఐక్యంగా ఉండి కొట్లాడటం ప్రారంభించింది. అట్లా కొట్లాడుతూ కొట్లాడుతూ పద్దెనిమిది వందల నలభై ఐదులో జరిగి మొదలైన కొట్లాట పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు ఆ కొట్లాట అట్నే కంటిన్యూ అయింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో విజయం సాధిస్తారు. ఆ విజయం పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చి ఎనిమిదో తారీఖు నాడు విజయం సాధిస్తారు. ఆ విజయం సాధించినటువంటి సందర్భంలోనే అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా అన్ని దేశాల్లో డిఫరెంట్ డిఫరెంట్ వేరు వేరు తేదీలలో జరుపుకుంటూ రావడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిలో పన్నాల రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు మహిళా సంఘాలకు ఆర్టీసీలో అద్దె బస్సులు తీసుకుంటారు. గౌరవ డబ్బులున్న వాళ్ళు బస్సులు కొని ఆర్టీసీలో పెట్టి దాని నుంచి వచ్చేటువంటి లాభాలు తీసుకుంటారు. కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ మహిళా సంఘాలే బస్సులు తీసుకొని, అంటే బ్యాంకు లోన్ ద్వారా బస్సులు తీసుకొని ఆ మీరు తీసుకున్న బస్సుల్ని ఆర్టీసీలో అద్దెకు తీసుకునేటువంటి ఒక అవకాశం మీకే ముఖ్యమంత్రి గారు ఇవ్వబోతారు. దాంతోపాటు ప్రభుత్వం ఎక్కడైతే ప్రభుత్వ భూమి ఉంటుందో, ఒక ఎకరం రెండు ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంటే దాంట్లో అరెకరం ఉన్న మహిళా సంఘాలకు సోలార్ ప్లాంట్స్ పెట్టించి దాన్ని మీరు తిరిగి మీరు ఉత్పత్తి చేసే సోలార్ పవర్ని ప్రభుత్వం కొనేటువంటి ప్రయత్నం చేస్తాం. అంటే మీకు ఆదాయం పెంచి మీరు స్వయం శక్తితో నిలబడేటువంటి ఒక పద్ధతిలో మిమ్మల్ని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తాడు, మా మహిళా సోదరి మనులకు వారికి ఏం మంచి చేసినా వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు. వాళ్ళు గుర్తు పెట్టుకొని వాళ్ళు మర్చిపోని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేయబోతా ఉన్నారు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ మన సంఘాలలో చాలా మంది సంఘాలలో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు యాక్సిడెంటల్గా చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మన కోసం ఏదన్నా ఒక విషయంలో నాలుగు రోజులు ఆలస్యం అయితే ఆలస్యం కావచ్చు కాక మీకు మేలు చేయాలి, మంచి చేయాలి, మీకు అన్ని విధాలుగా లాభం చేకూర్చాలి. ప్రభుత్వం ఉన్నదే మీకోసం. ప్రభుత్వం.
వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి మహిళల ఐక్యత. అందరూ అనాలి గట్టిగా, వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి.